ఇప్పుడు ఈ విటమిన్లు ఎక్కడి నుంచి లభిస్తాయి మనకి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పండ్లు, కూరగాయలు మరియు పాల ఉత్పత్తులను అనేక విటమిన్ల యొక్క అద్భుతమైన వనరులు. మాంసం, చేపలు మరియు గుడ్లు వంటి ఆహారాలు కూడా మీ విటమిన్ తీసుకోవడంలో దోహదం చేస్తాయి. విటమిన్ ఏ క్యారెట్స్, చిలగడ దుంపలు మరియు ఖర్జూరం వంటి నారింజ మరియు ఎల్లో ఫ్రూట్స్, పసుపు పండ్లు మరియు కూరగాయల్లో, అలాగే పాలకూర వంటి ఆకుకూరల్లో కూడా విటమిన్ ఏ లభిస్తుంది. విటమిన్ సి సిట్రస్ ఫ్రూట్స్లో, సిట్రస్ పండ్ల నుంచి అంటే నారింజ, ద్రాక్ష పండ్లు, ఎరుపు మరియు ఆకుపచ్చ మిరియాలు, కివి ఫ్రూట్స్, బ్రోకలీ, స్ట్రాబెర్రీ మరియు టమోటాల్లో సమృద్ధిగా ఉంటాయి విటమిన్ సి. మరి విటమిన్ ఇ ఆకుకూరల్లో, తృణధాన్యాల్లో, గింజల్లో మరియు కూరగాయల నూనెల్లో విటమిన్ ఇ లభిస్తుంది. విటమిన్ కే కాలే, క్యాబేజీ, కొల్లాట్స్ వంటి ఆకుకూరల్లో, అలాగే గుడ్లు మరియు పాలల్లో లభిస్తుంది. ఇతర విటమిన్లు మనకి పండ్లు, కూరగాయల్లో వివిధ బి విటమిన్లు మరియు వి డి విటమిన్లకి మంచి వనరులు. మరి మాంసం తినేవాళ్ళు అయితే మాంసం, పౌల్ట్రీ, చేపలు మరియు గుడ్లలో విటమిన్ బి లభిస్తుంది. విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకి ఎక్కువగా మాంసం, కోడి, చేపలు మరియు గుడ్లలో లభిస్తుంది. విటమిన్ డి సాల్మన్, ట్యూనా మరియు మాకెరల్ వంటి కొవ్వు చేపల్లో లభిస్తుంది. గుడ్లలో కొంత విటమిన్ డి ఉంటుంది. మరి ఇతర విటమిన్లు అంటే మాంసం, చేపలు మరియు గుడ్లు, విటమిన్ ఏ, విటమిన్ బి విటమిన్లు మరియు విటమిన్ ఇ కూడా అందిస్తాయి.